ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని వాళ్ళు నిర్ణయించుకునేవాళ్ళు, దాని గురించి తెలుసుకునేవాళ్ళు. అంతటి మహత్తరమైనటువంటి మహత్యం ఉన్నటువంటి గొప్ప క్షేత్రం ఇది. 14వ తారీఖున 1,00,000 మంది కాశ్మీరీ పండితులు ఇక్కడ రాబోతున్నారు. ఇక్కడ కూడా మనం హోమం చేసుకోబోతున్నాం. కాశ్మీర్లో 3 ఖీర్ భవానీ మాతా మందిర్లు ఉన్నాయి. ఖీర్ అంటే క్షీరా భవానీ అమ్మవారికి అక్కడ పాలు, చక్కెర అచ్చులు వాళ్ళు ఈ మన నీటి గుండంలో వాళ్ళు సమర్పించుకుంటారు. 3 క్షేత్రాలు ఉన్నాయి, దాంట్లో ఇది ఒకటి. ఇంకొక క్షేత్రం కూడా మనం దర్శించుకోబోతున్నాము. మూడవది మనం ఈ యాత్రలో మనం ప్లాన్ చేయలేదు, అది కూడా నేను చూపిస్తాను తర్వాత. అలాగే మనం చూస్తే కనుక ఇక్కడ ఒక అద్భుతమైన విశేషం ఈ గుడిలో ఏంటంటే, మీరు ఇక్కడ చూస్తే మనకి india మ్యాప్ చూడవచ్చు. మీరు చెట్ల మధ్యలో న్యాచురల్గా మన భారత పటం అన్నది న్యాచురల్గా ఫామ్ అయింది. ఇది నేను చలికాలంలో తీసినటువంటి ఫోటో. ఇది ఆకులు రాలిపోయిన కాలంలో తీసినటువంటి ఫోటో. అదే ఆకులు ఉన్నప్పుడు చూస్తే కూడా మీకు స్పష్టంగా అదే కనిపిస్తుంది, india మ్యాప్ కనిపిస్తుంది. ఈ రోజు కూడా మనం చూడొచ్చు, మనం వెళ్ళినప్పుడు తప్పకుండా ఇది మనం చూడొచ్చు. అలాగే మనం ఇంకొక క్షేత్రం మనం 12వ తారీఖు దర్శించుకోబోతున్నాము. దీని పేరు ప్రయాగ్రాజ్ సంగం అని పిలుస్తారు. అఫ్ కోర్స్ అక్కడ తురక పేరు ఒకటి ఉన్నది, షాదీపురా అని పిలుస్తారు దాన్ని. ఆ గ్రామం పేరు ఇప్పటికి కూడా నారాయణ్ బాగ్. ఇక్కడ 2 నదుల సంగమం ఉన్నది. వితస్తా నది ఇటు నుంచి వస్తుంటే ఇక్కడ నుంచి సింధ్ అనే చిన్న నది ఉన్నది. మనకు గోదావరి జిల్లా కావచ్చు, krishna, గుంటూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఈ పుష్కరాలకు తీసుకువెళ్ళేటువంటి టూర్ ఆపరేటర్లు అందరూ కూడా సింధు పుష్కరాలు వస్తే ఇక్కడ తీసుకువెళ్తారు. మన వాళ్ళు చాలామంది మోసపోయి ఇక్కడికి వెళ్తున్నారు. ఎందుకంటే చాలా ఈజీ, శ్రీనగర్లో వాళ్ళకు వసతి కల్పించడం చాలా ఈజీ. ఇక్కడ తీసుకెళ్ళి పుష్కర స్నానం చేస్తున్నారు. ఇది సింధు నది కాదు, ఇది అర్థం చేసుకోవాలి. వితస్తా నది సింధు నది యొక్క ఉపనది. ఈ సింధు నది అన్నది ఉపనదికి ఉపనది. అసలైన సింధు అన్నది లదాఖ్ నుంచి కార్గిల్ కంటే ముందరే పాకిస్తాన్ కబ్జాలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి సింధు నది పుష్కరాలకు వెళ్ళాలన్నా, సింధు నది దర్శనం చేసుకోవాలన్నా లదాఖ్కి వెళ్ళాలి మీరు. నీల్మత్ పురాణంలో వర్ణించబడినటువంటి క్షేత్రం ఇది. 5000 సంవత్సరాల పైబడి దీనికి చరిత్ర ఉందని కాశ్మీర్ పండితులు నమ్ముతారు. 75 ఏళ్ల సంవత్సరాల తర్వాత అక్కడ పెద్ద కుంభమేళా చేశారు. దురదృష్టవశాత్తు అదే సంవత్సరం బుర్హాన్ వాని చనిపోవడంతో మళ్ళీ అది లుప్తం అయిపోయింది. మళ్ళీ ఆ ప్రక్రియ వాళ్ళు చేయలేకపోయారు వాళ్ళు. కానీ మనం వెళ్తున్నాం ఇక్కడ 12వ తారీఖులో. మీరు ఎవరైనా కనుక ఇక్కడ పితృదేవతలకి తర్పణాలు వదులుకోదలుచుకుంటే, స్నానం చేయదలుచుకుంటే ఇది మనకు ఆ రోజు 12వ తారీఖు మనం ఇది దర్శించుకోబోతున్నాం. మనం అక్కడ పెద్ద ప్రాచీనమైన గుడి అంతా ధ్వంసం అయిపోయింది, ఏమీ లేదు. ప్రస్తుతానికి మనకు ఒక చిన్న గుడి ఉన్నది అక్కడ, అది తప్పితే ఇంకా ఏమీ లేదు అక్కడ. కంప్లీట్గా నాశనం అయిపోయింది, వాళ్ళు నాశనం చేశారు. కానీ వాళ్ళు రాసినటువంటి బోర్డులోనే మనం చూడవచ్చు, 200 BC నుంచి ఇక్కడ గుళ్ళు ఏదో గుడి ఉండేది అని చెప్పి వాళ్ళే రాసుకున్నారు. అయినా కానీ అది పరిస్థితి. దీని ఈ క్షేత్రం కూడా మనం దర్శించుకోబోతున్నాం.
అలాగే బారాముల్లాకి వెళ్తున్నాం. ఇందాక చెప్పాను కదా వరాహమూల, బారాముల్లాలో ఉన్నటువంటి కొన్ని మనం గుళ్ళు మనం దర్శించుకుంటాము. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఏకముఖి శివలింగం ఉన్నది. ఇది కోటి తీర్థం అని ఒక ప్రాంతం ఉన్నది. మనకు ఎలాగైతే కాశీలో వెళ్ళి మన అస్థికలు కలపడం, పిండదానాలు చేయడం ఇటువంటి చేస్తామో, కాశ్మీరీ పండితులు ఇక్కడికి ఎక్కువగా వచ్చేవాళ్ళు వాళ్ళ భవ్యమైనటువంటి రోజుల్లో. ఇప్పుడు ఆఫ్ కోర్స్ చాలా తక్కువ మంది వస్తున్నారు, ఎవరు లేరు. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం ధ్వంసం అయిపోయిన తర్వాత శివలింగం మాత్రం ఉన్నది. ఇప్పుడు చూడొచ్చు మీరు, అద్భుతంగా పరమేశ్వరుడి ముఖం బయటకు వస్తూ ఉంటుంది. జటాజూటాలు, రుద్రాక్షలు, త్రినేత్రుడై అద్భుతమైనటువంటి శివలింగం. కాశ్మీర్లో మనం చూసే శివలింగాలు అన్నీ కూడాను చాలా భిన్నంగా ఉన్నటువంటి శివలింగాలే. మీరు చూసుంటే కనుక అన్నీ కూడాను ఏదో ఒక స్పెషాలిటీ ఉన్నటువంటి శివలింగాలే అవి. ఇది ధ్వంసం అయిపోయిన తర్వాత మన ఆర్మీ రాష్ట్రీయ రైఫల్స్ దీన్ని మళ్ళీ కట్టారు. దీన్ని ఎదురుగా గురుద్వారా ఉన్నది, గురుద్వారా దాన్ని పరిరక్షిస్తున్నది. ఇదంతా ఈ ఈ క్షేత్రం కూడా మనం దర్శించుకోబోతున్నాము. అలాగే బారాముల్లాలో మనకు శైలపుత్రి అమ్మవారి ఒక గుడి కూడా ఉన్నది. ఇది ఆ శైలపుత్రి అమ్మవారిని కూడా మనం దర్శించుకుని పోతున్నాము. ఒకప్పుడు ఇక్కడ అలాగే మామూలు అన్ని కాశ్మీర్ ఆలయాల్లో ఉన్నట్టు నీళ్లు ఉండేవి. అన్ఫార్చునేట్లీ అది నీటి యొక్క ఏదైతే ప్రవాహం ఉన్నదో ఆ రోడ్లు కట్టడంతో కట్ అయిపోయింది. అది మళ్ళీ దాన్ని పునర్నిర్మించడానికి మోదీ ప్రభుత్వం దానికి పైసలు మంజూరు చేసింది. అది బహుశా వచ్చే 2-3 సంవత్సరాల్లో మళ్ళీ దాన్ని పునర్నిర్మిస్తారని మనం let's hope for it. అలాగే కనిల్ బాగ్ శివలింగం అని ఉన్నది. ఇది ఆల్మోస్ట్ 7-8 అడుగులు ఎత్తున్నటువంటి శివలింగం. ఇది కూడా మనం చూడబోతున్నాము. అఫ్ కోర్స్ గుడి లేదు. ఎన్నో ఇటువంటివి వాళ్ళు కాశ్మీరీ పండితులు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. మనకు వీలైనంత వరకు మనం కవర్ చేసే ప్రయత్నం మనం చేస్తున్నాము. అలాగే దారిలో మనము టీట్వాల్కి వెళ్ళే దారిలో, లైన్ ఆఫ్ కంట్రోల్కి వెళ్ళే దారిలో రెండవ కీర్ భవానీ మాతా మందిర్ టిక్కర్ అన్నటువంటి ప్రాంతంలో, కుప్వాడా బయట ఉంటుంది 2 కిలోమీటర్ల దూరంలో. ఇది కూడా మనం దర్శించుకోబోతున్నాము. టిక్కర్ ఖీర్ భవానీ మాతా మందిర్, రెండవ ఖీర్ భవానీ. ఇది కూడా చూడొచ్చు మీరు. నీటి మధ్యలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. కాశ్మీర్లో ప్రాచీనమైన గుళ్ళన్నీ కూడా ఇలాగే ఉంటాయి. తర్వాత మనము ఈ తుల్లాముల్లా మన ఖీర్ భవానీ మాత మందిర్లో ఎక్కడైతే మనం హవనం చేసుకుంటున్నామో, హోమం అయిపోయిన తర్వాత భోజనం తర్వాత మనం నరానాగ్ అన్నటువంటి క్షేత్రానికి వెళ్తున్నాము. ఇది కనీసం అంటే 1000 సంవత్సరాల ప్రాచీనమైనటువంటి క్షేత్రం. ఇది చూడొచ్చు మీరు, కనీసం అంటే ఒక 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి గుడి ఇది. మొత్తం ధ్వంసం చేశారు. ఒక్క శివలింగం మాత్రం ఆకాశానికి ఉన్నది ప్రస్తుతానికి. ఇది బేస్, ఇక్కడ దాకా రోడ్డు వెళ్తుంది. ఇక్కడి నుంచి 2 రోజుల ప్రయాణం మనం నడకదారిన వెళితే పైన ఉన్నటువంటి క్షేత్రాలు తర్వాత చూపిస్తాను నేను. కానీ మనం ఇది ఈ క్షేత్రం మాత్రం దర్శించుకోబోతున్నాం మనం.
అలాగే మనం శ్రీనగర్ ఊరిలో ఏ ఆలయాల్ని దర్శించుకోవట్లేదో అది కూడా చెప్తున్నాను. పాండ్రేతన్ మందిర్ అని చెప్పేసి పాండవులు ప్రతిష్ఠించినటువంటి మందిరం ఒకటి ఉన్నది శ్రీనగర్లో. ఇది బాదామి బాగ్ క్యాంటన్మెంట్ లోపల ఉంది. బాదామి బాగ్ క్యాంటన్మెంట్ ఈ దేశంలోనే అన్నిటికంటే మోస్ట్ ప్రొటెక్టెడ్ సెక్యూర్డ్ క్యాంటన్మెంట్ ఏదైనా ఉందంటే బాదామి బాగ్ క్యాంటన్మెంట్. పిట్ట ఎగిరినా కాల్ చేస్తారు. మనకు మామూలుగా ఏముంటుంది, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏం రాస్తారు, ట్రెస్పాసర్స్ will be prosecuted అని రాస్తారు. అంటే ఎవరైనా పొరపాటున దాంట్లో వస్తే వాళ్ళ మీద కేసు పెడతాం, మిమ్మల్ని జైల్లో పెడతాం అంటారు. ఇక్కడ అలా ఉండదు, ట్రెస్పాసర్స్ will be shot అని ఉంటుంది. మీరు వస్తే మిమ్మల్ని అడగరు, మీరు ముందు కాల్ చేస్తారు వాళ్ళు. అంత సెక్యూర్డ్ ఉన్నటువంటి బాదామి బాగ్ క్యాంటన్మెంట్ లోపల పాండ్రేతన్ మందిర్ ఉంది. ఈ పాండ్రేతన్ మందిర్ విశేషత ఏంటంటే, ఈ స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి చెట్టు కింద ఒక షెడ్ లాగా ఉంటుంది. 1947 నుంచి ఈ రోజు దాకా ఈ దేశం కోసం బలిదానం ఇచ్చిన ప్రతి సైనికుడి శవం కూడా అక్కడికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకున్న తర్వాతే వాళ్ళ గ్రామానికి తీసుకువెళ్తారు. అక్కడ సెల్యూట్ ఇచ్చేసిన తర్వాత వెళ్తుంది. మోదీ గారు 2017లో ఆయన దీని వెనకాల ఒక మెమోరియల్ కట్టారు. ఆ మెమోరియల్ మీరు చూడొచ్చు, ఇక్కడ పాండ్రేతన్ మందిర్ కూడా చూడొచ్చు దీంట్లో మీ ఫోటోలో ఇక్కడ కూడా కనిపిస్తుంది మీకు. దాని వెనకాల ఆయన ఈ మెమోరియల్ కట్టారు. ఈ మెమోరియల్లో ఎన్నో నల్లటి గ్రానైట్ పలకాల మీద 1947 నుంచి ఈ రోజు దాకా బలిదానం ఇచ్చిన ప్రతి సైనికుడి పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంది. ఇది చెప్పినప్పుడంతా నాకు ఎమోషన్ వస్తుంది, ఎమోషన్ అయిపోతాను, క్షమించాలి. 4-5 ఖాళీ శిలాపలకాలు ఉన్నాయి అక్కడ, ఎవరి పేరు రాయనటువంటివి నల్ల పలకాలు అక్కడ ఉన్నాయి. అంటే ఇంకా ఎంతమందినైనా కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ కాశ్మీర్ని వదులుకోమన్నటువంటి సందేశం దాంట్లో ఉంటుంది.